అలాగే విద్యాన‌గ‌ర్ దాసాంజ‌నేయ హనుమాన్ ఆలయంలోనూ ఉదయం నుంచే భక్తుల సందడి నెలకొంది. స్నానాలు ఆచరించి ఆలయంలో హనుమంతుని దర్శించుకున్నారు. హనుమాన్ జన్మోత్సవాన్ని పురస్కరించుకుని కాలనీ వీధుల్లో పల్లకి ఊరేగింపు చేపట్టారు. ఆలయంలో వేకువజాము నుంచే ప్రత్యేక పూజలు, హారతి కార్యక్రమాలు కొనసాగాయి. పత్ భక్తులందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారికి మంగళహారతులిచ్చారు. చల్లంగా చూడాలంటూ వేడుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు తగు ఏర్పాట్లు చేశారు. అనంతరం మహాన్నదాన ప్రసాద వితరణ చేపట్టగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సుందర మదనారి పంచానన మదమోహన ముఖతాంతరి జయ దేవ జయ దేవ జయ శ్రీ శంకర స్వామి శంకర రాజాయ ప్రసయ్యసాయినే నమో భయం వై శ్రవణాయ కుర్మహే రాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యం సముద్రపర్యంతాయ ఈశా సార్వభౌమ సార్వ సముద్రపర్యంతాయ ఏకరామి సదప్లేశ శ్లోకో భూతో మరుత పర్వతారో మరుతశావసంగో అన్నదాతలు అందరూ ఇవ్వాలి. అష్టకము.